గణేశాయ నమః, గాయత్రీదేవ్యై నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశీలందరికీ కూడా శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అంతా కూడా మీకు సకల శుభాలు జరగాలి అని, సకలైశ్వర్య భోగభాగ్యాలు పొందాలి అని, అలాగే ద్వాదశ రాశుల వారికి కూడా సకల కార్యాల యందు కూడా విజయం కలగాలి అని, అలాగే భగవతానుగ్రహత గ్రహ అనుకూలత కూడా మీ మీద సంపూర్తిగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ, చాలామంది ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తూ ఉన్నటువంటి ఉగాది పంచాంగ శ్రవణాన్ని ఇప్పుడు మనం చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఈ పంచాంగ శ్రవణంలో ముఖ్యంగా ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు చెప్పడం జరుగుతుంది. రాబోయే ఉగాది రోజున మాత్రం దేశం గురించి, కాలం గురించి, పరిస్థితుల గురించి, వర్షాల గురించి, పంటల గురించి, రాజకీయాల గురించి, ఇలాగ అనేక రకాల విషయాలన్నీ కూడా కూలంకుషంగా చెప్పడం జరుగుతుంది. అయితే చాలామంది ఆత్రతతోటి రాశి ఫలితాలు అడుగుతూ ఉన్నారు కాబట్టి ఇప్పుడు ప్రత్యేకంగా రాశి ఫలాలు చెప్పే ప్రయత్నం చేస్తాం. చక్కగా శ్రద్ధగా వినండి. అయితే ఈ ద్వాదశ రాశి ఫలాలు వినే ముందర అందరికీ కూడా చిన్న మనవి, గమనిక ఏమిటంటే, ప్రతి సంవత్సరం చెప్తున్నట్టుగానే ఈ సంవత్సరం కూడా చెప్పేది ఏమిటంటే కనుక, ముఖ్యంగా ఈ యొక్క ఆదాయ వ్యయాలు, రాజపూజ్య అవమానాల గురించి చెప్పేటప్పుడు మనం ఎలా అర్థం చేసుకోవాలో ముందుగా చెప్తాను. దాన్ని బట్టి శ్రద్ధగా వినండి. అంటే ప్రతి సంవత్సరం చెప్తాను నేను, లేదా ఎప్పటి నుంచో చూసేవారికి తెలుసు, కానీ కొత్తగా చూసేవారికి అర్థమయ్యేలాగా అర్థం అవడం కోసం మళ్ళీ చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. ముఖ్యంగా ఆదాయము, వ్యయము. ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు అంటాం. అప్పుడు చాలామందికి అనుమానం వస్తుంది, ఏమంటే రెండు రూపాయలు సంపాదించి పద్నాలుగు రూపాయలు ఎలా ఖర్చు పెడతామండి, మా దగ్గర రెండు రూపాయలు ఉంటే పద్నాలుగు ఎలా ఖర్చు పెడతామని అనుమానం వస్తుంది. అంటే దీనిలో ఉండే పరమార్థం ఏమిటంటే కనుక, ఆదాయం తక్కువైనా సరే అప్పు చేసి మరీ ఖర్చు పెడతావు, అంతేగాని నీ దగ్గర ఉంటే ఖర్చు పెడతావు అని కాదు, అప్పు చేసి మరీ ఖర్చు పెట్టే అవకాశం ఉంది. దాన్ని ఇంకో రకంగా అర్థం చేసుకోవచ్చు. అంటే రెండు రూపాయలు సంపాదించి పద్నాలుగు రూపాయలు ఎలా ఖర్చు పెడతామంటే కనుక, బ్యాంకు రుణం తీసుకున్నాం, ఇంకోటి తీసుకున్నాం, ఇల్లు కట్టచ్చు, లేదా కారు కొనచ్చు, లేదా ఇంకోటి ఏదో కొనచ్చు, ప్రాపర్టీస్ కొనచ్చు, ఒక ఫ్యాక్టరీ పెట్టచ్చు, ఇండస్ట్రీ పెట్టచ్చు, వ్యాపారం పెట్టచ్చు. ఇలాగేమిట్రా అంటే కనుక మీ దగ్గర రెండు రూపాయలు ఉన్నా మిగతా డబ్బులు అప్పు చేసి మరీ మీరు ఖర్చు పెడతారు. ఖర్చు మీరే కదా పెట్టేది, అప్పు చేసైనా సరే తర్వాత ఇప్పుడు తీరుస్తారు, అది వేరే విషయం. అలాగా ఈ ఆదాయ వ్యయాలని అర్థం చేసుకోవాలి. ఇక రాజపూజ్య అవమానం, రాజపూజ్యం మూడు, అవమానం ఆరు అంటాం. అప్పుడు అనుమానం ఏమంటే ముగ్గురు మెచ్చుకుని ఆరుగురు తిడతారా అండి, ఆరుగురు అవమానిస్తారా అండి అంటే దీని అర్థం ఏమిటంటే కనుక, ముగ్గురు మీ ఎదుగుదల కోరుకునేవారు, మిమ్మల్ని ఇష్టపడేవారు ఉంటే, ఆరుగురు ఈర్ష్య, ద్వేషము, అసూయ పెంచుకుని మీరు పాడైపోవాలని కోరుకునే వాళ్ళు ఉంటారు, శత్రువులు ఎక్కువగా ఉంటారు. కాబట్టి ఆ రకంగా అర్థం చేసుకోవాలి. దాని ద్వారా అవమానం వ్యయ ఈ యొక్క రాజపూజ అవమానం అర్థం చేసుకోవాలి. కాబట్టి ఆ రకంగా అర్థం చేసుకునే ప్రయత్నాన్ని చేయండి అని ప్రత్యేకంగా ద్వాదశ రాశుల వారికి కూడా తెలియజేస్తూ, ఇక అసలైనటువంటి ఫలితాల విషయాలు మనం వెళ్ళే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ముందుగా కన్యారాశి వారికి సంబంధించినటువంటి ఫలితాలు. అయితే ఎవరెవరు ఈ కన్యారాశిలోకి వస్తారు అన్నట్లయితే కనుక, ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాల వారు, హస్తా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాల వారు కూడా ఈ కన్యారాశిలోకి వస్తారు.
అయితే నక్షత్రం గుర్తులేని వారు, పేరును బట్టి చూసుకునేటటువంటి వారు మీ పేరులో మొట్టమొదటి అక్షరం టో ప పి పు షం నా ట పే పో ఈ అక్షరాలతో కనుక మీ పేరు ప్రారంభమైతే మీ అందరిది కూడా కన్యారాశి అవుతుంది. కాబట్టి కన్యారాశిని చూసుకోండి. అయితే ఈ సంవత్సరం కన్యారాశి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు. ఇక్కడే మీ అందరికీ చాలా ఆనందం కలుగుతుంది. అయ్యి బాబాయ్ ఇంత ఆదాయమా, డబ్బులు అసలు ఖర్చు లేదా అని. అయితే చాలా అద్భుతమైనటువంటి అవకాశాలు మీకు రాబోతున్నాయి ఈ సంవత్సరం. ఆర్థికంగా ఎదుగుతారు, సంపద సృష్టించుకోగలుగుతారు. సంపదని ఏ రకంగా పెట్టుబడి పెడితే వృద్ధి అవుతుందో మీకు తెలుసు. అలాగే ఈ సంవత్సరం బాగా సంపాదనాపరంగా ఆసక్తి బాగా పెరుగుతుంది. సమయానికి మొండి మొండి బాకాయలు వసూలవుతాయి. రావాల్సిన డబ్బులు కానీ ఆస్తులు కానీ సంక్రమిస్తాయి. అలాగే చక్కగా విశేషంగా ధనప్రాప్తి కనపడుతుంది. చాలా అద్భుతమైనటువంటి ఐశ్వర్య యోగాలు పట్టబోతున్నాయి. ఖర్చు కూడా ఉంది కానీ పర్వాలేదు, ఈ సంవత్సరం కూడబెట్టేలాగే కనపడుతుంది. ఎక్కువగా డబ్బులు దాచడానికి, ఇన్వెస్ట్మెంట్లు చేయడానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు ఈ సంవత్సరం. తద్వారా మీకు ఆదాయం అయితే బ్రహ్మాండంగా పెరుగుతుంది. ఇక రాజపూజ్యం ఆరు, అవమానం కూడా ఆరే. అంటే ఈ రకంగా చూసుకున్నట్లయితే మీకు కొంచెం శత్రుపరమైనటువంటి పీడ ఎక్కువగానే కనపడుతుంది. అంటే పొగిడేవాళ్ళు, మెచ్చుకునే వాళ్ళు ఎక్కువగానే ఉన్నారు. దానికి తగ్గ సమానంగానే ఈర్ష్యాద్వేషం పెంచుకునే వాళ్ళు, శత్రువులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టేవారు ఉన్నారు. కాబట్టి ప్రతి వ్యక్తితోటి జాగ్రత్తగా ఉండాలి. లావాదేవీలు చాలా జాగ్రత్తగా నడపాలి. ఎవరిని నమ్మడానికి వీల్లేదు. ప్రతి వ్యక్తితోటి కూడా అవసరానికి పరిస్థితిని బట్టి చేయాలే తప్ప ఇంకా ఎవరిని పడితే వాళ్ళు నమ్మేసి పూర్తిగా వాళ్ళకి దాసోహం అయిపోతే నష్టపోతారు. కాబట్టి అందరూ మీ చుట్టుపక్కల అంటే స్నేహితులు, శత్రువులు ఇద్దరూ ఒకేలా కనపడతారు, మీకు ఒకేలా ఉంటారు. కాబట్టి ఎవరు ఏమిటి అని గుర్తుపట్టి తద్వారా వ్యవహారం చేసుకోవడం అనేటటువంటిది మీ టాలెంట్ ఈ సంవత్సరం. తద్వారా మీ సంవత్సరం వృద్ధిలోకి వస్తారు. కాబట్టి ఏదేమైనా కూడా మనుషులతో జాగ్రత్త, అతిగా ఎవరిని నమ్మకండి, అతిగా వ్యవహారాలు ఎవరితోటి చేయకండి. ఇది ప్రధానమైన విషయం. ఇక ఈ సంవత్సరం మీ యొక్క గోచార గ్రహగతులు ఎలా ఉన్నాయి అన్నట్లయితే కనుక, వీటి ప్రభావం మీ మీద ఎలా ఉండబోతుంది అన్నట్లయితే కనుక, గురుడు ముఖ్యమైనటువంటి వాడు. గురుడు ముప్పయో తారీఖు మార్చి రెండు వేల ఇరవై ఐదు నుండి పదిహేనో తారీఖు మే రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా వృషభ రాశిలో మీకు నవమ స్థానంలో లాభస్థానంలో సంచరిస్తూ ఉన్నాడు. ఈ కారణంగా మీకు ధనలాభాన్ని విపరీతంగా కలగజేస్తాడు. అంటే మే పదిహేనో తారీఖు దాకా కూడా, అంటే ఉగాది నుంచి మే పదిహేనో తారీఖు దాకా కూడా టక్క టక్క డబ్బులు వస్తాయి. డబ్బుకు అసలు లోటు ఉండదు. అంటే వంద సంపాదించే చోట రెండు వందలు సంపాదించడం, ఐదు వందలు సంపాదించడం పరి పరిస్థితి కనపడుతుంది. విశేషమైనటువంటి ధనప్రాప్తి కనపడుతుంది. ఆదాయపరంగా వృద్ధి చాలా స్పీడ్గా ఉంటుంది మీకు అని చెప్పచ్చు. ఏం పట్టుకున్నా ఏం చేసినా కలిసి వస్తుంది. వ్యాపారంలో కానీ, రియల్ ఎస్టేట్లో కానీ, లావాదేవీల్లో కానీ, క్రయ విక్రయాల్లో కానీ, రకరకాల వాటిల్లో కానీ టక్క టక్క మీరు ఏదనుకుంటే అది జరగడమే కాకుండా స్పీడ్గా డెవలప్ అవుతారు మీరు. మళ్ళా గురుడు మళ్ళీ పదిహేనో తారీఖు మే రెండు వేల ఇరవై ఐదు నుండి పంతొమ్మిదో తారీఖు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా మిథున రాశిలో ఉంటాడు. ఈ సమయంలో దశమ స్థానంలో ధనహానిని కలగజేస్తున్నాడు. ఈ కారణంగా ఏంటంటే మళ్ళా మే పదిహేను నుండి అక్టోబర్ వరకు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మళ్ళా సంపాదించింది మళ్ళీ ఖర్చు అయిపోతూ ఉండడం, ధన నష్టం వస్తూ ఉండడం, అనుకున్నంత ఆదాయం రాకపోవడం, లేదా కొంచెం మెంటల్ టెన్షన్లు, బడ్డీలు పడుతూ ఉండడం, ఆదాయపరంగా నమ్మక ద్రోహాలకి గురవుతూ ఉండడం, మోసాలకి గురవుతూ ఉండడం, లేదా పెట్టినటువంటి పెట్టుబడులు ఇన్వెస్ట్మెంట్లు సరిగ్గా జరగకపోవడం, షేర్లోనో ట్రేడింగ్లో డబ్బులు పెట్టి నష్టపోతూ ఉండడాలు, ఇలాంటి ప్రభావాలు బాగా ఎక్కువగా ఆ సమయంలో కనపడుతుంది. కాబట్టి మే పదిహేను తర్వాత మళ్ళీ అక్టోబర్ పదిహేను ఇంచుమించు అక్టోబర్ ఇరవై వరకు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. మళ్ళా గురుడు పంతొమ్మిదో తారీఖు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు నుండి ఐదో తారీఖు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా కర్కాటక రాశిలో మళ్ళీ చక్కగా లాభస్థానంలో సంచరించడం వల్ల ధనలాభం కనపడుతుంది ఆ సమయంలో. కాబట్టి మళ్ళీ మీకు మళ్ళీ అక్టోబర్ నుంచి అక్టోబరు ఇరవయో తారీఖు నుంచి అనుకోండి, అక్టోబర్ ఇరవయో తారీఖు నుంచి మళ్ళీ డిసెంబర్ ఐదో తారీఖు వరకు కూడా చాలా స్పీడ్గా ఉంటుంది. మళ్ళీ విశేషంగా ధనప్రాప్తి, టకటక డబ్బులు రావడం వల్ల ఆదాయ లాభాలు కనపడుతున్నాయి. మళ్ళీ ఐదో తారీఖు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు నుండి పంతొమ్మిదో తారీఖు మార్చి రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా మిథున రాశిలో దశమ స్థానంలో సంచరిస్తాడు. మళ్ళీ అక్కడ మళ్ళీ కొంచెం ధనహాని కనపడుతుంది. అంటే మీకు ఆదాయపరంగా కంటిన్యూగా సంవత్సరం అంతా ఒకేలా ఆదాయం వచ్చేసి విపరీతంగా ఐశ్వర్యం వచ్చేసేలా లేదు, అప్ అండ్ డౌన్స్ ఉన్నాయి. కాబట్టి ఏ సమయంలో మీకు యోగిస్తుందో ఆ సమయంలో ఎక్కువగా పెట్టుబడులు పెట్టుకుని వృద్ధిని సాధించుకోండి. సమయం బాగోలేనప్పుడు మాత్రం తతు జాగ్రత్తలు తీసుకుని కొంచెం నెమ్మది అయిపోండి, లేదా తగ్గండి. తద్వారా మీరు ఈ సంవత్సరం వృద్ధిలోకి వస్తారు. ఇక శని ముప్పయో తారీఖు మార్చి రెండు వేల ఇరవై ఐదు నుండి పంతొమ్మిదో తారీఖు మార్చి రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా మీన రాశిలో సప్తమ స్థానంలో సంచరించడం వల్ల కలహము అంటే గొడవలు ఎక్కువగా కనపడుతున్నాయి. అది ఇంట్లో భార్యాభర్తల మధ్య, అన్నదమ్ములతోట, అక్క చెల్లెళ్ళతోట, తల్లిదండ్రులతోట, ఇరుగు పొరుగు వారితోట, వ్యాపారాలు చేసే చోట, ఉద్యోగాలు చేసే చోట, అధికారులతోట, ఎవరితోటైతే అనవసరం సంబంధం లేని వ్యక్తి ఎవడో దారిలో వెళ్తాడు, రాంగ్గా వెళ్తాడు వాడు, వాడు మనం ఏదో అంటాం, అక్కడి నుంచి గొడవ మొదలైపోతుంది, అక్కడి నుంచి పోలీస్ కేసులు, రకరకాల కేసులు, సమస్యలు కనపడతాయి. కాబట్టి ఏ ఎవరితోటి అనేది అనవసరం. ఆఖరికి బాగా ఇష్టమైన ప్రేమికులతోటి కూడా ఏదో చిన్న చిన్న గొడవ పెరిగిపోయి ఆ కలహాలు పెద్దవైపోయే పరిణామాలు కనపడుతున్నాయి. కాబట్టి ఈ సంవత్సరం అందరితోటి జాగ్రత్తగా మాట్లాడాలి. గొడవ జరుగుతోందంటే తగ్గిపోవాలి, జాగ్రత్తగా వ్యవహరించాలి, లేకపోతే ఇరుక్కుపోతారు మీరు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే శని అసలు బాగోలేడు మీకు. రాహువు ముప్పయో తారీఖు మార్చి రెండు వేల ఇరవై ఐదు నుండి పద్దెనిమిదో తారీఖు మే రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా మీన రాశిలో మళ్ళా కన్యారాశిలో కూడా సంచరించి సప్తమ జన్మస్థానంలో సంచరించడం వల్ల కొంచెం శారీరకపరమైనటువంటి రుగ్మతలు అంటే కొంచెం అనారోగ్య సమస్యలను ఎక్కువగా కలగజేస్తాడు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కేతువు మళ్ళీ పద్దెనిమిదో తారీఖు మే రెండు వేల ఇరవై ఐదు నుండి పంతొమ్మిదో తారీఖు మార్చి రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా ఈ సంవత్సరం అంతా కూడా మీకు కుంభసింహాల్లో సంచరించి షష్ఠ వ్యయ స్థానంలో సంచరించడం వల్ల ఎక్కువగా ధన వ్యయాన్ని కలగజేస్తారు. కాబట్టి ఏదో డబ్బు వచ్చేసింది మన దగ్గర ఉందనుకుని మీరు తప్పుడు ఇన్వెస్ట్మెంట్లు చేసినా, అనవసరమైన వాటిలో పెట్టుబడులు పెట్టినా సంపాదించిందంతా కూడా పోగొట్టే పరిణామాలు ఉన్నాయి. కాబట్టి ఏదేమైనా ఈ సంవత్సరం గ్రహగతులు ప్రభావం కొంచెం మీకు అంటే అద్భుతంగానూ లేవు, అలానే మరీ దరిద్రంగానూ లేవు. కాబట్టి సమానంగా ఉన్నాయి. అంటే పెద్ద విశేషంగా అయితే అనుకూలత లేదని చెప్పచ్చు, కానీ పర్వాలేదు, బాగానే ఉంటుందని చెప్పచ్చు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా మాత్రం ఉండాలి. ఒడిదుడుకులు బాగా ఉంటాయి ఈ సంవత్సరం, కాబట్టి తత్తు జాగ్రత్తలు తీసుకోండి. ఏది ఏమైనా ఓవరాల్గా ఈ విశ్వావసునామ సంవత్సరంలో మీకు మిశ్రమ ఫలితాలు కనపడుతున్నాయి. అయితే ఆర్థిక విషయాలలో మాత్రం చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. మీకు డబ్బు వచ్చినప్పుడే మనం జాగ్రత్త పడాలి. సడన్గా ఓ లక్ష రూపాయలు వచ్చేసింది అనుకోండి, కంగారు పడిపోయి ఎక్కడ పెట్టుబడి పెట్టేయాలి, ఏం చేసేయాలి, ఏం ఖర్చు పెట్టేయాలి అనుకుంటూ ఉంటాం. అక్కడే జాగ్రత్త. ఎవడో ఆ టైంలోనే వచ్చి రాంగ్ ఇన్వెస్ట్మెంట్ చేయిస్తాడు మీ చేత. ఒరే షేర్లో పెట్టరా, ఇంకో దాంట్లో పెట్టరా, అందులో పెట్టరా, ఇందులో పెట్టరా అంటాడు. మొత్తం పోతాయి తర్వాత. కాబట్టి ఏమిట్రా అంటే లేకపోతే ఇగో ఐదు రూపాయలు వడ్డీ ఎవడో ఇస్తానన్నాడు, ఇచ్చా ఉంటాడు. అక్కడి నుంచి వాడు ఏ షూరిటీ లేకుండా తీసుకుని నువ్వెవడరా అని అడుగుతారు తర్వాత. అంటే డబ్బు ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, లేనప్పుడు గొడవ లేదు, ఎవడో పట్టుకెళ్ళేది లేదు, చేసేది లేదు. ఉన్నప్పుడు మాత్రం మిమ్మల్ని మోసం చేయడానికి చుట్టూ తిరుగుతారు. మన దగ్గర డబ్బు ఉందని తెలిసిందా బెల్లం దగ్గర ఈగల్లా వాలిపోతారు. ఆ సమయంలోనే మనం ఏం చేస్తామంటే వాళ్ళు చూపించే నిజమైన ప్రేమ అనుకుని, నిజమైన అభిమానం అనుకుని వాళ్ళకి లొంగిపోయి తప్పులు చేస్తాం. అలాగే వ్యసనాలు అలవాటు అవ్వడానికి, తప్పుడు పనులు చేయడానికి, లేదా మీ అంతట మీరే కొన్ని రకాల అనవసరమైన వ్యవహారాలు నడపడానికి కారణం అధికంగా డబ్బు ఉండడం వల్ల. కాబట్టి ఈ సంవత్సరం మీకు డబ్బు త్వరితంగా చేతికి అందడం వల్ల చేసేటటువంటి ప్రభావాలు చాలా ప్రభావం చూపిస్తున్నాయి. కాబట్టి ఆ డబ్బుని చాలా జాగ్రత్తగా మంచి ప్రదేశాలు ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి, తద్వారా మీకు సమస్యలు ఉండవు. అలా అని చెప్పేసి ఇది రియల్ ఎస్టేట్ చాలా అద్భుతం కదా అంటే ఏ లిటిగేషన్లోనూ భూమి కొన్నారంటే నష్టపోతారు. ఇలాగేంటంటే ప్రతి విషయంలోనూ జాగ్రత్త తీసుకోవాలి. అయితే ముఖ్యంగా శత్రు కలహాలు బాగా కనపడుతున్నాయి ఈ సంవత్సరం. ముఖ్యంగా ప్రతి ఒక్కళ్ళని మీరు చాలా జాగ్రత్తగా అబ్జర్వేషన్ చేసుకోవాలి. ఎప్పుడంటే అప్పటిదాకా స్నేహంగా ఉండి ఎప్పుడైనా సరే మీకు శత్రువుగా మారచ్చు వాడు. కాబట్టి ప్రతి వ్యక్తితోటి జాగ్రత్తగా మెలగడం, ప్రతి వ్యక్తితో కూడా ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండడం, అతిగా వాడికి చనువిచ్చేసి మీ సీక్రెట్లన్నీ వాడికి చెప్పేసి, మీ లూప్ హోల్స్ అన్నీ వాడికి చెప్పేసి, మీ వీక్నెస్లన్నీ వాడికి చెప్పేసి, మీరు చేసే తప్పుడు పనులు వాడితో పనిచేసుకుంటే తర్వాత వాడు మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తాడు. ముఖ్యంగా ఈ విషయం స్త్రీ పురుష వ్యవహార వ్యవహారాల్లో బాగా ఎక్కువ కనపడుతున్నాయి. కాబట్టి పురుషులు స్త్రీలని, స్త్రీలను పురుషుల్ని అతిగా నమ్మకండి, తెలియని వ్యక్తులు నమ్మకండి, కొత్తగా పరిచయమైనటువంటి వాళ్ళతో జాగ్రత్తగా ఉండండి. శారీరకపరమైన సంకర్ప సంపర్కాల కోసం, భోగాల కోసం, కలయికల కోసం తప్పుడు పనులు చేయడం కానీ, వాళ్ళకి లొంగిపోవడం కానీ, తర్వాత ఇబ్బందులు పడడం కానీ జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వివాహేతర సంబంధాలు కానీ, ప్రేమ వ్యామోహాలు కానీ, శారీరక వ్యామోహాలు కానీ, సంబంధ బాంధవ్యాలు కానీ, ఇలాంటివన్నీ చాలా జాగ్రత్త ఈ సంవత్సరం. ఎందుకంటే వాటి వల్ల నష్టాలు బాగా ఉన్నాయి, జాగ్రత్త. సర్వత్రా అనేక రకాల వ్యవహార విషయాల్లో ఇబ్బందులు ఉన్నాయి, చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ సంవత్సరం. అయితే ఆరోగ్యపరంగా మాత్రం ఈ సంవత్సరం ఒడిదుడుకులున్నా కూడా మీరు బ్రహ్మాండంగా ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెడతారు. అలాగే ధైర్యే సాహసే లక్ష్మి అన్నట్టుగా ప్రతి విషయంలోనూ ధైర్యాన్ని ప్రదర్శిస్తారు. తద్వారా మీరు చక్కని లాభాన్ని పొందగలుగుతారు. అలాగే ఆరోగ్యమే మహాభాగ్యం అని కూడా గుర్తుంచుకోండి. తద్వారా ఎక్కువ శ్రద్ధ ఆరోగ్యానికి పెట్టండి. మీకు ఈ సంవత్సరం చాలా బాగుంటుంది. అయితే బంధుమిత్రులతోటి చాలా రకాల కలహాలు ఉన్నా కూడా అవన్నీ సమసిపోయి కలుసుకునే అవకాశాలు, లేదా దగ్గర సంబంధాలు కుదిరే అవకాశాలు, లేదా ఇద్దరి మధ్య రిలేషన్స్ బలపడే అవకాశాలు, కుటుంబాలతో ఉండేటటువంటి గొడవలు తగ్గడము, సఖ్యత పెరగడము, అన్యోన్యతలు పెరగడము, లేదా సత్సంబంధ బాంధవ్యాలు పెరగడము, వివాహాది శుభకార్యాలలో అనుకూలతలు పాల్గొనడము, వాటికి సంబంధించినటువంటి సహాయ సహకారాలు అందించుకోవడం చేసే అవకాశాలు బాగా కనపడుతున్నాయి.
ఎవరైనా దగ్గర సంబంధాలతో రిలేషన్ కలుపుకోవాలంటే ఈ సంవత్సరం బాగా అనుకూలంగా కనపడుతోంది. అలాగే భార్యాభర్తల మధ్య చిన్న చిన్న క్లేశాలు ఉన్నా కూడా తిరిగి కలుసుకుంటారు, అన్యోన్యంగా కాపురాలు చేస్తారు, గొడవలు చాలా శాతం తగ్గించుకుంటారు. చిన్న చిన్న గొడవలు ఉన్నా కూడా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేసినట్లయితే బాగుంటుంది ఈ సంవత్సరం. సంతాన ప్రయత్నాలు కూడా అనుకూలతలు కనపడుతున్నాయి, సత్సంతాన యోగ్యత కనపడుతోంది, ట్రీట్మెంట్లు చేసుకునే వాళ్ళు కూడా కలిసి వస్తుంది ఈ సంవత్సరం. అయితే అనవసరమైన కలహాల వల్ల మాత్రం, కుటుంబ కలహాల వల్ల మాత్రం మనశ్శాంతిని కోల్పోతారు. కాబట్టి ఎవరైనా సరే ప్రేమికుల మధ్య కానీ, భార్యాభర్తల మధ్య కానీ, కుటుంబాలతోటి కానీ, ఎవరితోటైనా సరే ఎక్కువ కలహాలు పెట్టుకోకండి. ఈ సంవత్సరం కలహాల వల్ల మనశ్శాంతి కనపడుతుంది, అన మనశ్శాంతి లేకపోవడం కనపడుతుంది. జాగ్రత్తగా ఉండాలి. అలాగే అనవసరమైనటువంటి కేసుల వల్ల కోర్టులకు వెళ్ళే పరిణామాలు ఉన్నాయి. కాబట్టి ఏదైనా చిన్న చిన్న గొడవనే జాగ్రత్తగా పరిష్కారం చేసుకోండి తప్ప వాటిని కోర్టులాగా లాగదీసే పరిస్థితి తెచ్చుకోకండి. ఎందుకంటే చిన్న చిన్న గొడవలు పెద్దవై కోర్టు దాకా వెళ్ళి సాగిపోయే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఏదైనా అలాంటి పెద్ద సమస్యలు ఉంటే పెద్ద మనుషుల ద్వారా తొందరగా పరిష్కారం చేసుకోండి తప్ప లేకపోతే దెబ్బతింటారు మీరు. అయితే వివాహాది శుభకార్యాలు ఆలస్యంగా కుదురుతాయి, లేదా అతి కష్టం మీద వివాహాలు జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే భూములు కొనాలనుకున్నా, కట్టాలనుకున్నా, లేదా ఇల్లు కట్టాలనుకున్నా, ఏదైనా నిర్మాణాలు చేయాలనుకున్నా ఈ సంవత్సరం ఆటంకాలతో కూడుకున్నటువంటి పనులు అంటే పూర్తవుతుంది కానీ ఆటంకాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక మోసాలకి గురయ్యే అవకాశాలు ఈ సంవత్సరం ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి చెప్పినట్టుగా నేను ఇందాక చెప్పినట్టుగా పెట్టుబడులు పెట్టేటప్పుడు ఎవరైనా నమ్మేటప్పుడు జాగ్రత్త. అనేక రకాల సాంకేతిక సమస్యల వల్ల, కొన్ని రకాల ప్రభావాల వల్ల మీ జీవితంలో ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. అంటే ఫోన్పేలో, గూగుల్ పేలో రకరకాల ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్, రకరకాల వీటి వల్ల ఎవరికో ఓటీపీలు చెప్పేయడం వల్ల, ఇలాంటి వాటి వల్ల ఇబ్బందులు ఎక్కువ ఉన్నాయి. దొంగ భయం బాగా కనపడుతుంది. కాబట్టి ఎవరిని నమ్మకండి. అలాగే ఏదైనా సరే వాహనాలు, ఎలక్ట్రానిక్ వాహనాలు ఇప్పుడు వచ్చేవన్నీ కూడా దానికి సంబంధించి లాక్ సిస్టమ్, లాక్లు కానీ ఇంకోటి కానీ పాస్వర్డ్లు కానీ అన్నీ చాలా జాగ్రత్తగా పకడ్బందీగా ఉంచుకోవాలి ఈ సంవత్సరం. ఎందుకంటే ఈ సంవత్సరం సాంకేతిక కారణాల వల్ల దొంగల భయం కనపడుతుంది. కాబట్టి ఈ టెక్నాలజీ ప్రభావం వల్ల మీరు కొంత మోసపోయే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఏదేమైనా జాగ్రత్తగా ఉండాలి. విలువైన వస్తువులు కానీ సామాగ్రానికి సామాగ్రిని కానీ లేదా కొంచెం విలువైనటువంటివి ఏవైనా సరే పాడవడం కానీ చెడిపోవడం కానీ కోల్పోవడం కానీ జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇది వాహనాలు అవ్వచ్చు, యంత్ర పరికరాలు అవ్వచ్చు, ఇంట్లో సంబంధించిన సామాన్లు అవ్వచ్చు, లేదా బంగారపు వస్తువులు అవ్వచ్చు. ఇవన్నీ కూడా జాగ్రత్తగా చూసుకోవాలి మీరు. అయితే సంవత్సరం ప్రారంభంలో చాలా అనుకూలతలు కనపడతాయి మొట్టమొదటి నాలుగు నెలల్లో. తర్వాత మధ్యలో ఆటంకాలు, మళ్ళీ చివర నెలలో బాగున్నాయని చెప్పచ్చు. అయితే అప్రయత్న కార్యసిద్ధి, మీరు ఏదైనా ప్రయత్నం చేస్తే మాత్రం తొందరగా మీకు పని జరుగుతుంది. అలాగే చక్కని ధనలాభం కనపడుతుంది. అలాగే బంధుమిత్రులతో చక్కని స్నేహ కీర్తి పెరుగుతుంది. స్నేహపరమైనటువంటి వ్యవహారం బాగా ఉంటుందని చెప్పచ్చు. అలాగే కీర్తి కోసం, ప్రతిష్ట కోసం బాగా ఎక్కువ ప్రా ప్రాధాన్యతనిస్తారు. సత్కార సత్కారాలు బాగా జరుగుతాయి మీకు. రాజకీయ నాయకులకి పదవి అధికార యోగ్యతలు ఉంటాయి. అలాగే సమయానికి భోజనం చేయగలుగుతారు. భోజన ప్రాప్తి బ్రహ్మాండంగా కనపడుతుంది. ఇల్లు కట్టాలనుకున్నా కొనాలనుకున్నా చక్కని అనుకూలతలు అయితే కలుగుతున్నాయి. అలాగే ప్రయాణాల యందు అనుకూలత కనపడుతుంది. కాబట్టి ఏదైనా దూర ప్రయాణాలు చేయాలనుకున్నా, విదేశీయానాలు చేయాలనుకున్నా, విహారయాత్రలు చేయాలనుకున్నా, తీర్థయాత్రలు చేయాలనుకున్నా అనుకూలతలు ఉన్నాయి. విదేశాలు వెళ్ళాలనుకునే వారికి వీసాలు మంజూరయ్యే అవకాశాలు ఉన్నాయి. విదేశాల్లో చక్కని ఉద్యోగ ప్రాప్తులు, అలాగే విదేశాల్లో ఉండేటటువంటి గృహలబ్ధులు కనపడుతున్నాయని చెప్పొచ్చు. విదేశాల్లో ఉండేవారితో సత్సంబంధ బాంధవ్యాలు, గవర్నమెంట్ పరమైనటువంటి అనుకూలతలు, అక్కడ ఉండేటటువంటి ఏదైనా టెక్నికల్ టెక్నాలజీకి సంబంధించినటువంటి విషయాల్లో అవగాహన, అలాగే ఏదైనా అక్కడ వ్యాపారం పెట్టాలనుకున్న పర్మిషన్లు పొందే అవకాశాలు, అలాగే కొన్ని రకాల వ్యవహారాలు బాగా సజావుగా సాగే అవకాశాలు ఉన్నాయి. అలాగే భార్యాభర్తల మధ్య ఒక రకమైనటువంటి అండర్స్టాండింగ్ రావడము, సంతాన ప్రయత్నాలు సఫలీకృత, మీ సంతానానికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడము, సంతానాన్ని వృద్ధిలో వృద్ధిలో ఉంచడానికి బాగా ఖర్చు పెట్టడము, సంతానం కోసం ప్రాకులాడడము, వాళ్ళ కోసం బాగా ఎక్కువగా శ్రమ పడడం జరిగే అవకాశాలు కనపడుతున్నాయి. మీకు అభిప్రాయ భేదాలు బాగా ఉన్నాయి. అది ఉద్యోగాల్లో అవ్వచ్చు, వ్యాపారాలు చేసే చోట అవ్వచ్చు. కొంచెం అభిప్రాయ భేదాల విషయంలో జాగ్రత్త తీసుకోవాలి. అలాగే వ్యాపారాలు చేసే చోట కూడా కొంచెం అనేక రకాల కారణాల చేత వ్యాపారంలో స్వల్ప ఇబ్బందులు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వ్యాపారాలు చేసేటప్పుడు పోటీ తత్వంతో వ్యాపారం చేయడానికి ప్రయత్నం చేయండి, లేదా మార్జిన్స్ తక్కువ వేసుకుని వ్యాపారాలు చేయడానికి ప్రయత్నం చేయండి. ఈ సంవత్సరం అతిగా పోటీతత్వం వ్యాపారంలో కనపడుతోంది. కాబట్టి మీరు కూడా కొంచెం దిగి రాకపోతే కనుక పూర్తిగా వ్యాపార నష్టాలు ఉన్నాయి. కాబట్టి ఏదైనా సరే లాభం తక్కువ, కస్టమర్స్ ఎక్కువగా వచ్చేలా చేసుకోవాలి. తద్వారా మీకు లాభాలు అయితే బ్రహ్మాండంగా ఉంటాయి. చూడండి, డీమార్ట్ లాంటివి ఏమిట్రా అంటే కనుక జస్ట్ మనకి కిరాణా కొట్టుకి అక్కడికి రూపాయి తక్కువనే వెళ్తాం, కాబట్టి అక్కర్లేని వస్తువులను కొనుగోలు చేసుకుంటూ వస్తాం. అంటే రూపాయి తక్కువ వల్ల ఎక్కువ మంది జనం వస్తారు. మనం ఏం చేస్తాం, ఆ ఒక వస్తువు అమ్మకుండా పది వస్తువులు అమ్ముతున్నాం. మామూలుగా రెండు రూ అదే మామూలుగా కొట్టులో అనుకోండి, ఏ వస్తువు కావాలో ఆ వస్తువే కొనుక్కుంటాం. అదే రూపాయి తక్కువనే ఆ డీమార్ట్కి వెళ్ళి అనేక రకాల అనవసరమైన చెత్త అంతా కొనుక్కొస్తాం. అంటే మనకి ఎప్పుడైతే మార్జిన్ తక్కువ వేసుకుని వ్యాపారాలు చేసామో లాభాలు ఎక్కువ వస్తాయి, అంటే ఎక్కువ వస్తువులు కొనుగోలు చేస్తారు. కాబట్టి ఆ రకంగా వ్యాపారస్తులందరూ కూడా తత్వ జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ సంవత్సరం సంక్షేమ పథకాలు పొందే అవకాశాలు బాగా కనపడుతున్నాయి మీకు. అలాగే గృహ గృహపరమైనటువంటి లబ్ధులు పొందే అవకాశాలు కనపడుతున్నాయి, గవర్నమెంట్ పరమైనటువంటి ఏవైనా సరే. అలాగే ఆరోగ్యపరంగా ఎక్కువ శ్రద్ధ పెట్టడానికి ప్రయత్నం చేస్తారు, పశువులు పెంచడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తారు. అలాగే అనేక రకాల వ్యవహారాలు చాలా సజావుగా సాగే అవకాశాలు ఉన్నాయి. అలాగే ముఖ్యంగా మీ ఇంట్లో ఉండేటటువంటి అనేక రకాల ప్రధానమైనటువంటి కుటుంబ సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి పెద్ద మనుషుల ద్వారా పరిష్కారం చేసుకునే అవకాశాలు ఉన్నాయి. కోర్టు వివాదాలు కానీ రకరకాల సమస్యలు కానీ చాలా శాతం పరిష్కారం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. అలాగే అనేక రకాల రుణాల నుంచి బయటపడడానికి, అప్పుల బాధ నుంచి బయటపడడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తారు. అలాగే సంతానానికి మీకు మధ్య ఉండేటటువంటి అవగాహన రాహిత్యం పోయి అర్థం చేసుకునే అవకాశాలు ఉన్నాయి. మీ మాట పిల్లలు వినడం, పిల్లల మాట మీరు వినడంతో పాటుగా ఒక రకమైన ఎదుగుదల అయితే కనపడుతుందని చెప్పచ్చు. చాలా రకాల అపవాదులు, గొడవలు, సమస్యల్ని తగ్గించుకోవడానికి ఈ సంవత్సరం చాలా ఎక్కువగా ప్రయత్నం చేస్తారు. ఎంత ప్రయత్నం చేసినా ఏదో రకమైన కొత్త సమస్య వచ్చేలా అవకాశాలు కనపడుతున్నాయి. కాబట్టి తత్తు జాగ్రత్తలు తీసుకోవాలి. దీర్ఘకాలిక రోగాలు ఉన్నవారు ఎక్కువగా ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెట్టాలి. ఈ సంవత్సరం శస్త్రచికిత్స అవకాశాలు ఉన్నాయి. వ్యసనాలు వ్యసనాలు అలవాటు ఉన్నటువంటి వాళ్ళకి ప్రమాదాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి వ్యసన పనులు కూడా చాలా జాగ్రత్తగా ఉండవలసిన అవసరం కనపడుతోంది. అయితే వృధా సంచారాలు కనపడుతున్నాయి. అంటే అనవసరంగా ప్రయాణాలు చేయడం, అనవసరంగా తిరగడాలు లాంటివి ఎక్కువగా కనపడుతున్నాయి.
అలాగే కొంతమంది వ్యక్తులకి విరక్తి ఆలోచన ప్రభావం బాగా కనపడుతోంది. కాబట్టి అలాంటి విరక్తి నుంచి తగ్గించుకోవడానికి ఆధ్యాత్మిక చింతన పెంచుకోవడానికి ప్రయత్నం చేయడం చాలా మంచిది. ప్రయాణాల్లో చిన్న చిన్న ఇబ్బందులు తలెత్తే అవకాశాలు ఉన్నాయి కాబట్టి దూర ప్రయాణాలు చేసేవారు ఆచితూచి వ్యవహరించుకోవాల్సిన అవసరం కనపడుతోంది. అలాగే వ్యవసాయదారులకి అంతంత మాత్రమైనటువంటి పంట లాభాలే కనపడుతూ ఉన్నాయి. పెద్దగా విశేషంగా అయితే కనుక మరీ అంత గొప్పగా అయితే లేదు. అలానే నష్టాలు ఎక్కువగా వచ్చే అవకాశాలు లేవు కాబట్టి వ్యవసాయదారులకు అనుకూలంగా ఉంటుంది, పర్వాలేదని చెప్పచ్చు. అలాగే వివాదాల నుంచి పరిష్కారం అవడంతో పాటుగా ఏదైనా గృహం కట్టాలనుకున్నా కొనాలనుకున్న అనుకూలతలు, నూతన వాహనాలు కొనుగోలు చేసే అవకాశాలు, యంత్ర పరికరాలు లేదా బంగారం వస్తువులు కొనుగోలు చేసే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. వివాహాది శుభకార్యాలు కుదురుతాయి. వివాహం కోసం ప్రయత్నం చేసే ప్రేమికులకి ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవడం కానీ అంగీకరించడం కానీ జరిగే అవకాశాలు ఉన్నాయి. కానీ కొంచెం ఆలస్యంగా జరుగుతాయి. ఒప్పించుకోవడానికి ఎక్కువగా ప్రయత్నం చేయాలి. ఈ సంవత్సరం వివాహ సంబంధాల వ్యవహారాలన్నీ ఆలస్యంగానే సాగుతాయి. ఎవరు ఏం కంగారు పడిపోకండి. పూర్తిగా అవసరమైతే జాతకాలు చూపించుకుని ఏదైనా ఉంటే దోషాలకు పరిహారాలు చేసుకుని ఎదురుగా వెళ్ళడానికి ప్రయత్నం చేయండి తప్ప కంగారు పడిపోయి పెళ్ళిళ్ళు చేసుకుంటే ఇబ్బందులు పడతారు. ఎందుకంటే ఏదో దిక్కుమాల సంబంధాన్ని చూసి పెళ్లి చేసుకుంటే ఎంతో కాలం నిలబడవు. అంచేత చాలామంది ఏం చేస్తారంటే కనుక కుదరట్లేదు పెళ్లి కుదరట్లేదు పెళ్లి కుదరట్లేదని ఏ ఏ ఏ సంబంధం వస్తే ఆ సంబంధం ఒప్పేసుకుంటారు. అక్కడి నుంచి లేనిపోయిన సమస్యలు వస్తాయి. కాబట్టి జాతకాలు చూపించుకోండి. బాగా సెట్ అయితేనే ఒక రెండు మూడు నెలలు లేట్ అయినా నష్టం లేదు. ఏదో మూడు ఏదో మూడు నాలుగు ముచ్చలు అయిపోకూడదు కదా పెళ్ళి. శాశ్వతంగా ఉండాలంటే ఓ రెండు మూడు నెలలు ఆలస్యమైనా కూడా మంచి సంబంధం వచ్చి పెళ్ళి అయితే వచ్చేటటువంటి ఆనందం వేరు. కాబట్టి ఆ రకంగా ఉండడానికి అవసరమైతే జాతకాలు చూపించుకోవడానికి ప్రయత్నం చేయడం తప్ప కంగారు పెళ్ళిళ్ళు చేసుకుంటే ఈ సంవత్సరం ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్త. ఇక శారీరకపరమైనటువంటి సౌఖ్యము కానీ బలము కానీ దృఢత్వం కానీ బాగా పెరుగుతాయి. అలాగే మంచి వర్చస్సు అలాగే తేజస్సు పెరుగుతుంది, ఆరోగ్యం పెరుగుతుంది. శత్రువుల పట్ల చక్కని ఏదైతే నిబద్ధత ఉందో ఆ నిబద్ధతను పాటించడానికి ప్రయత్నం చేస్తారు. ఆర్థికంగా బలపడడానికి ప్రయత్నం చేస్తారు. నిరుద్యోగులు నిరుద్యోగులు ముఖ్యంగా ఉద్యోగ ప్రయత్నంలో సఫలీకృతమయ్యే అవకాశాలు కనపడుతున్నాయి. అలాగే పర్మనెంట్ కాని వారికి పర్మనెంట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. విదేశీ ఉద్యోగ ప్రాప్తి, విదేశాల్లో చదువుకోవడానికి ప్రయత్నం చేసే వాళ్ళకి చదువుకోవడానికి చక్కని కాలేజీలు సీట్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే మీరు అనుకున్న పనులన్నీ సజావుగా సాగుతాయని చెప్పచ్చు. ఏదైనా ఈ సంవత్సరం విపరీతమైన మార్పులు కనపడుతున్నాయి మీలో. అంటే ఆర్థికంగా కానీ, శారీరకంగా కానీ, లేదా వ్యవహార లావాదేవీల వ్యవహార పరంగా కానీ, మెచ్యూరిటీ పరంగా కానీ ఈ సంవత్సరం మిమ్మల్ని మలుపు తిప్పే సంవత్సరంగా మాత్రం ఉండబోతోంది. కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించవలసిన అవసరం కనపడుతుంది. వృత్తి వృత్తి పట్ల కానీ, ఉద్యోగాల పట్ల కానీ, వ్యవహారాల పట్ల కానీ, వ్యాపారాల పట్ల కానీ ఈ సంవత్సరం మీరు బాగా కాన్సన్ట్రేషన్ చేస్తారు. ఎక్కువగా నిబద్ధత అంటే ఎక్కువ బాధ్యత వహిస్తారు. తద్వారా మీరు ఎదుగుతారని చెప్పచ్చు. అలాగే భార్యాభర్తల మధ్య ఒక రకమైనటువంటి రిలేషన్ పరమైనటువంటి సంబంధ బాంధవ్యాలు ఏర్పడతాయి. అంటే ఇప్పటిదాకా చిన్న చిన్న గొడవలు ఉన్నా కూడా ఒక కొలిక్కి వచ్చే అవకాశాలు కనపడుతున్నాయి. అలాగే భూములు కొనాలనుకున్నా, కట్టాల ఇల్లు కట్టాలనుకున్నా, కొనాలనుకున్నా అనుకూలతలు అయితే కనపడుతున్నాయని చెప్పొచ్చు. మీ మీద మీకు నమ్మకం బాగా పెరుగుతుందని చెప్పొచ్చు. అలాగే అనేక రకాల బుద్ధి కుశలత పెరుగుతుంది, తెలివితేటలు పెరుగుతాయి, సామర్థ్యం పెరుగుతుంది. అలాగే జంతువుల పట్ల, మొక్కల పట్ల శ్రద్ధ పెరుగుతుంది, ప్రేమ పెరుగుతుందని చెప్పొచ్చు. అనేక రకాల సమస్యల్ని చాలా ధైర్యంతో ఎదుర్కొనే ప్రయత్నం చేస్తారు. విద్యార్థులు కూడా అనుకున్నంత మార్కులు రాకపోయినా సరే ఖచ్చితంగా విజయాన్ని అయితే పొందగలుగుతారు. విద్యాభివృద్ధి అయితే కనపడుతుందని చెప్పొచ్చు. అలాగే అనుకున్నంత ర్యాంకులు, కాలేజీలు, సీట్ల విషయంలో మాత్రం కొంచెం ఎక్కువగా శ్రద్ధ పెట్టాలి, కష్టపడాలి. అలాగే ఉద్యోగిని ఉద్యోగస్తులందరూ కూడా ఉద్యోగపరంగా ఒడిదుడుకులు విపరీతంగా ఉంటాయి. కొంతమంది మోసం చేసే అవకాశాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అలాగే పై అధికారులతో ఇంకా జాగ్రత్తగా ఉండాలి. శ్రమ పడక తప్పదు ఈ సంవత్సరం. శ్రమ పడితేనే ఉద్యోగాలు నిలబడతాయి. ముఖ్యంగా ప్రైవేట్ ఉద్యోగస్తులకు ఉద్యోగాలు పోయే అవకాశాలు ఎక్కువ ఉంటూ ఉంటాయి కాబట్టి ఈ సంవత్సరం బాగా శ్రమ పడాలి, శ్రద్ధ పెట్టాలి. అలాగే గవర్నమెంట్ ఉద్యోగిని ఉద్యోగస్తులందరూ కూడా అధికారుల వల్ల సమస్యలు ఎక్కువగా ఉంటాయి. మర్యాద తగ్గే అవకాశం కనపడుతోంది మీకు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా వ్యవహరించండి, తప్పులు చేయకండి. లంచాల విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి ముఖ్యంగా గవర్నమెంట్ అధికారులందరూ కూడా. ఇక అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కొన్నా కూడా చిరిగి మళ్ళీ తిరిగి పుంజుకునే అవకాశాలు కనపడతాయి కాబట్టి టెన్షన్ అయితే పడక్కర్లేదు. అవాంఛనీయమైన బదిలీలు అంటే మీరు అనుకోకుండా మీకు ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఒక్కొక్కసారి ప్రమోషన్లు కూడా నిలిచిపోయే అవకాశాలు ఉన్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్త పడాలి. జాతక దోషాలు పరిహారాలు చేసుకోవడం మంచిది. ఇక వ్యాపారస్తులకు నూతన ప్రయత్నాల్లో అంతంత మాత్రమే అనుకూలతలు కనపడతాయి. కొంతమంది వ్యాపారాలు మార్చే పరిస్థితి కనపడుతుంది. కొత్త కొత్త వ్యాపారాలు ప్రారంభించవలసిన పరిస్థితి కనపడుతుంది. మార్పులు ఎక్కువ చేసే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఉద్యోగిని ఉద్యోగస్తులకి కార్య కార్మికులకి అందరికీ కూడా అనుకున్నంత గుర్తింపు కనపడటం లేదు ఈ సంవత్సరం. గౌరవం తగ్గే అవకాశం కనపడుతుంది. అలాగే వృధా ప్రయాస అంటే మీరు ఎంతో శ్రమ పడతారు, దానికి తగ్గ గుర్తింపు రాదు మీకు, దానికి తగ్గ ఆదాయం రాదు, దానివల్ల ఇబ్బందులు కనపడుతున్నాయని చెప్పచ్చు. అలాగే ఈ సంవత్సరం వ్యవసాయదారులందరికీ కూడా స్వల్ప లాభాలు కనపడుతున్నాయి. అగ్రికల్చర్ లేదా ఆక్వా లేకపోతే కనుక చేపలు, రొయ్యలు, పౌల్ట్రీ వీళ్ళందరికీ కూడా కొంచెం మోసాలు, నష్టాలు లేదా కొంచెం ధన నష్టాలు కనపడుతున్నాయి. జాగ్రత్తగా ఉండాలి. ఏది ఏమైనా కూడా దైవ బలం ఉన్నట్లయితే మీకు బాగుంటుంది. ఇక డైరెక్టర్లకి, యాక్టర్లకి, సినిమా టెక్నీషియన్స్కి, టెక్నికల్ సంబంధించినటువంటి వాళ్ళకి వీళ్ళందరికీ కూడా అంతంత మాత్రమైన విజయాలే కనపడుతున్నాయి. పెద్ద సూపర్ హిట్ అనుకుంటే ఏదో యావరేజ్గా హిట్ అయ్యే పరిస్థితి కనపడుతుంది కాబట్టి శ్రద్ధ పెట్టాలి. అందరికీ కూడా ఈ సంవత్సరం ముఖ్యంగా రాజకీయ నాయకులకి ఈ సంవత్సరం ఒడిదుడుకులు బాగా కనపడుతున్నాయి. ముఖ్యంగా చేసే పని యందు శ్రద్ధ పెట్టండి. రాజకీయంగా వ్యవహారాల్లో చాలా జాగ్రత్తగా ఉండండి. ప్రజల యందు బాగా ఎక్కువగా ప్రజలు చాలా తెలివైన వాళ్ళు అయిపోయే పరిస్థితి కనపడుతుంది కాబట్టి వాళ్ళని మోసం చేయడానికి ప్రయత్నం చేయకండి. నిబద్ధతతో పనిచేయండి. తద్వారా రాజకీయ నాయకులకి భవిష్యత్తులో గుర్తింపు ఉంటుంది. ఇదే ఈ సంవత్సరం ముఖ్యంగా ప్రత్యర్థులతో విపరీతమైనటువంటి ఇబ్బందులు కనపడుతున్నాయి రాజకీయ నాయకులందరికీ కూడా. అలాగే మిగతా అందరికీ కూడా సామరస్యంగా ఏదో ఫలితాలు ఉన్నాయే తప్ప అద్భుతమైనటువంటి ఫలితాలు అయితే పెద్దగా కనపడటం లేదు. అందరూ చాలా జాగ్రత్తగా ఉండవలసిన అవసరం కనపడుతోంది. ఈ సంవత్సరం షేర్లో, ట్రేడింగ్లో డబ్బులు పెట్టకండి, అప్పులు ఇవ్వకండి, పెట్టుబడులు పెట్టండి, జాగ్రత్త తీసుకొని ప్రతి ఒక్కరూ కూడా. అయితే ఈ సంవత్సరం చాలా రకాల ఇబ్బందులు ఎక్కువ ఉన్నాయి. కాకపోతే అనుకూలమైన పరిస్థితులు ఉన్నా కూడా ఒడిదుడుకులు అంటే కష్టంతో కూడుకున్నటువంటి పనులన్నీ జరిగే అవకాశాలు ఉన్నాయి తప్ప సులువుగా కనపడటలేదు ఈ సంవత్సరం. కాబట్టి గ్రహపరమైనటువంటి శాంతులు అంటే కొన్ని రకాల పరిహారాలు ఖచ్చితంగా చేసుకోవాల్సిన అవసరం కనపడుతుంది మీకు. ఏమిటా పరిహారాలు అన్నట్లయితే కనుక రవికి, కుజుడికి, గురుడికి, శనికి, రాహువుకి, కేతువుకి జపతర్పణ హోమాలు చేయించుకోవడము, లక్ష్మీ గణపతి హోమము, సుదర్శన హోమము, చండీ హోమము ఇవి చేయించుకున్నట్లయితే మీకు ఈ సంవత్సరం చాలా శుభప్రదంగా ఉండి అనుకూలత కనపడుతుంది. అయితే మీలో ఎవరికైనా సరే ఈ జపాలు హోమాలు చేయించుకోవాలని కుతూహలం ఉన్నట్లయితే కనుక మాకు ఫోన్ చేసి మీ గోత్రాలు పేర్లు తెలియజేసినట్లయితే మీ గోత్రనామాలతో మా పీఠంలో ఉండేటటువంటి ఋత్వికుల ద్వారా ఈ కార్యక్రమాలను కూడా నిర్వర్తింపచేసి దీనికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్నా కూడా మీ చేతి కార్యక్రమాలు కూడా నిర్వర్తింపజేసే ప్రయత్నం చేస్తాము అని తెలియజేస్తూ, వీటి కోసం మమ్మల్ని సంప్రదించవచ్చని తెలియజేస్తూ, ఇక మీకు ఈ సంవత్సరం కలిసొచ్చేటటువంటి అదృష్ట సంఖ్య ఐదు బాగా కలిసి వస్తుంది. అలాగే కలిసొచ్చేటటువంటి తారీఖులు ఒకటి, నాలుగు, ఆరు, పద్నాలుగు, ఇరవై మూడు తారీఖులు మీకు బాగా కలిసి వస్తాయి. కలిసొచ్చేటటువంటి వారాలు ఆదివారము, బుధవారము, శుక్రవారము మీకు బాగా కలిసి వస్తాయి. కాబట్టి వీటిని సద్వినియోగపరచుకోవాల్సిందిగా తెలియజేస్తూ, ముఖ్యంగా ప్రేక్షకులకు ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు, అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి. కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి. ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా, లేదా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉన్నా మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము. లేదా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక దానికి పరిహారాన్ని చెప్పడం కానీ లేదా పరిహారాన్ని చేయించడం కానీ చేసే ప్రయత్నం కూడా చేస్తాము అని తెలియజేస్తూ, అలాగే మీలో ఎవరికైనా సరే సంపూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలి అన్నట్లయితే కనుక మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మేము ఇలా రాసి ఇలా కంప్యూటర్లో డిటిపి చేయించి ఇలా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఇందులో మీ పూర్తి జాతకం అంతా కూడా రాసి ఉంటుంది, చక్కగా చదువుకోవచ్చు. ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది. కాబట్టి మీలో ఎవరికైనా సరే ఈ యొక్క పూర్తి జాతకం పుస్తకం రూపంలో కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము, వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము, అప్పుల బాధలు ఎక్కువైపోవడము, ఆర్థిక ఇబ్బందులతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధన జన వశీకరణ యంత్రం ఉంటుంది. దీనికి కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాల పేర్లు తెలియజేసినట్లయితే ఈ యంత్రాలకి పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపజేసి ఈ యంత్రాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఈ యంత్రం ఇంట్లో పెట్టుకున్నా, ఆఫీసులో పెట్టుకున్నా, వ్యాపార సంస్థలో పెట్టుకున్నా మీకు డబ్బుకు లోటు ఉండదు, ఐశ్వర్యం పెరుగుతుంది, ధన నష్టం ఉండి పోతాయి. అలాగే మీకు రుణ బాధలన్నీ తొలగి చాలా విపరీతంగా ఐశ్వర్యం కలుగుతుంది. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ వశీకరణ యంత్రం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే నర నరదిష్టి వల్ల కానీ, నరఘోష వల్ల కానీ, వ్యాపార సంస్థల్లో కానీ, గృహాల్లో కానీ, వ్యా ఆఫీసులో కానీ ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రం ఉంటుంది. ఇది కావాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు. అలాగే ఇంట్లో మనశ్శాంతి లేకపోవడము, కుటుంబ కలహాలు, లేదా అనారోగ్య సమస్యలు, లేదా మనశ్శాంతి లేకపోవడము, నిద్ర పట్టకపోవడము, పీడకలలు రావడము, లేదా భయంగా ఉండడము, ఆందోళనగా ఉండడము, ఎవరో ఏదో చేసేస్తారనేటటువంటి భయము, లేదా శత్రువులు బాగా పెరిగిపోవడము, ఎవరో ప్రయోగం చేసేసారనేటటువంటి అనుమానము, లేదా పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తూ ఉండడము, ఇలాంటి సమస్యలతో లేదా శత్రువులు బాగా పెరిగిపోవడము, ఇలాంటి ఇబ్బందులతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది. ఈ యంత్రాన్ని మీరు ఇంట్లో పెట్టుకున్నట్లే, ఇంట్లో పెట్టుకున్న, ఆఫీసులో పెట్టుకున్న, వ్యాపార సంస్థలో పెట్టుకున్నా కూడా మీకు పూర్తిగా ఆ ప్రదేశంలో ఎటువంటి దుష్ప్రభావం లేకుండా అనుకూలతలు కలుగుతాయి. ఇలాంటి దుష్ప్రభావాలన్నీ సంపూర్తిగా పోతాయి. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ యంత్రాలు కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, వీటికి సంబంధించినటువంటి ఏమైనా అనుమానాలు ఉన్నట్లయితే కనుక కామెంట్లలో పెట్టండి, మీకు రిప్లై ఇస్తాం. లేదా మీరు ఫోన్ చేసినా కూడా మీ సందేహాలకి సమాధానం మీకు తెలియజేస్తాము అని తెలియజేస్తూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ ఫలితాలు మీకు ఎంతవరకు దగ్గరగా వచ్చాయి అనేటటువంటి విషయాలు కామెంట్ రూపంలో తెలియజేసినట్లయితే బాగుంటుందని తెలియజేస్తూ, స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.